జ్ఞాన దీపం. పూర్వం ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. అతను తెలివైనవాడు కానీ చదవడంలో ఆసక్తి చూపించేవాడు కాదు. రోజంతా ఆటలలో, చెట్టెక్కడంలో, నదిలో ఈత కొట్టడంలో గడిపేవాడు. అతని తల్లిదండ్రులు ఎన్నోసార్లు చదువుకోమని చెప్పినా అతను వినేవాడు కాదు. ఒకరోజు గ్రామానికి కొత్త గురువు రావడం జరిగింది. ఆయన పేరు విశ్వేశ్వర శర్మ. ఆయన బాలలతో ఆప్యాయంగా మాట్లాడి, విద్య గురించి ఆసక్తికరమైన కథలు చెప్పేవారు. పిల్లలు అందరూ ఆయన బోధనను ఆస్వాదించేవారు. ఒకరోజు రాము గురువుగారిని ప్రశ్నించాడు, గురువరే, చదువు ఎందుకు అవసరం? నేను చదవకపోయినా బాగానే జీవించగలను కదా? గురువులు చిరునవ్వుతో చెప్పారు, రాము, ఒక చిన్న ప్రయోగం చేద్దాం. రాత్రి కలుసుకుందాం. రాత్రి, గురువు తన చిన్న లం హాలంతాప దీపం తీసుకుని రామును తన ఇంటికి పిలిచారు. ఇంట్లో వెలుతురు లేదు, చీకటిగా ఉంది. గురువు దీపం వెలిగించి, ఇప్పుడు ఈ గది ఎలా అనిపిసా? అని అడిగారు. రాము ఆనందంగా చెప్పాడు, ఇప్పుడేమీ స్పష్టంగా కనిపిస్తోందా? దీపం ఉన్నంత వరకు చీకటి ఉండదు. అప్పుడు గురువు నెమ్మదిగా చెప్పాడు, యాస్టరిస్క్ యాస్టరిస్క్, అలానే జ్ఞానం కూడా మన జీవితంలో దీపంలా పనిచేస్తుంది. అది ఉంటే మనం అజ్ఞాన చీకటిలో ఉండము. జ్ఞానం మన మార్గాన్ని కాంతివంతం చేస్తుంది, నిన్ను మంచి జీవితానికి తీసుకెళ్తుంది. ఆ మాటలు రాముకు ఎంతో నచ్చాయి. అప్పటి నుంచి అతను విద్యపై ఆసక్తి చూపించసాగాడు. క్రమంగా చదివి, గ్రామానికి ఒక గొప్ప పండితుడిగా మారాడు. ఈ కథ చెబుతున్నది ఏంటంటే, విద్య అనేది మన జీవితానికి వెలుగును ఇస్తుంది. అజ్ఞానం చీకటిని పోగొట్టే దీపం విద్యే.